నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలపూజ. దేవరకొండ యందు తిరునాళ్ళ శ్రీ శ్రీ kanaka rudramma తిరునాళ్ళ మహోత్సవం. Rajampeta to pvg palle just 10 kilometers, 20 minutes బైక్లో వెళ్తే వస్తుంది. నడక ద్వారా అయితే 2 లేక 3 గంటలు అయిపోయి. సో ఫ్రెండ్స్, దేవరకొండ అనే ఒక కొండ పక్కన అమ్మవారి గుడి ఉంది. అమ్మవారు 3 అడుగుల మహిమగల విగ్రహం, కానీ అద్భుతంగా ఉంటారు అమ్మవారు. చూడడానికి చాలా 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 సౌందర్యంగా ఉంటుంది. ఆ అలంకారం కూడా అద్భుతంగా చేశారు స్వాముల వారు. ఇక్కడ చాలా చాలా మహిమలు ఉన్నాయని చాలామంది భక్తులు ఎంతో దూరం నుంచి వస్తూ ఉంటారు. సో దానిలో భాగంనే అమ్మవారి పేరు వచ్చి శ్రీ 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 kanaka rudramma తల్లి, కనకరుద్రాణి అని కూడా అంటారు. సో ఈ తిరునాళ్ళ మహోత్సవము ఒక్కరోజుతో మొదలయ్యింది. సో ఈ నిన్న ఈరోజు కూడా అంటే 2 రోజులతో కూడా పూర్తవుతుందని కూడా విన్నాను. pvg పల్లి రామసముద్రం పంచాయతీలో ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడికి చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు తమ కోరికలు నెరవేర్చుకోవడానికి వస్తుంటారు. ఇందులో భాగంగానే చాందిని బండ్లు, మొక్కుబడులు పెట్టుకొని వస్తుంటారు భక్తులు. ఈ చాందిని బండ్లు రావడానికి దారి చిన్నది. చాందిని బండ్లు వచ్చి చాలా వెడల్పు చేస్తారు. ఆ వెడల్పు ఒకటి ఒకటి ఎదురుగా వచ్చినాయంటే ఇంకంతే సమస్య. ప్రతి ఏడు జరుగుతుంది కాబట్టి అక్కడ రోడ్డు సమస్య అంటే ట్రాఫిక్ సమస్య ఎక్కువైంది. ఈ ట్రాఫిక్ సమస్యను అక్కడుండే భక్తులు అంటే ఆ గుడిని మెయింటైన్ చేసిన వారు కొంచెం ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తే అద్భుతంగా ఉంటుందని నా ఆలోచన. రోడ్డు వెడల్పు చేస్తే ఏ బండ్లు ఆ బండ్లు అక్కడికి వెళ్ళిపోతే ట్రాఫిక్ జామ్ ఉండదు, భక్తులకు కూడా ఇబ్బంది కలిగించకుండా ఉంటుంది. సో భక్తులు ఇంకా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇది కొంచెం అక్కడుండే కమిటీ వాళ్ళు గమనిస్తే చాలా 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 అమ్మవారి జాతరకు వచ్చే భక్తులకు మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఫెసిలిటీస్ మాత్రం అద్భుతంగా ఉంటాయి. ప్రతి ఒక్కటి అక్కడ అన్నదానాలు అవి ఇవి, ఏంటి అది నృత్యాలు, జానపద నృత్యాలు అవన్నీ బాగా జరుగుతాయి. అద్భుతంగా ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరికి అమ్మవారు కనువిందుగా వరాలు ఇస్తుంది. దర్శనం బాగుంటుంది, వాతావరణం కూడా ఎక్సలెంట్. కాబట్టి అందులో ప్రతి ఏడు ఈ ఎగ్జామ్స్ అయిపోతుండగా అంటే ఎండాకాలం సమయంలో పెట్టడం అనేది చాలా చెప్పుకోదగ్గ విషయం. సో ఫ్రెండ్స్, మీకు నచ్చితే like, share, comment and subscribe. Please support me friends. ఇక ముందుకెళ్తాం, ఇక్కడ ఉండే దృశ్యాలను చూద్దాం.
అలాగే ఫ్రెండ్స్ ఇంకొకటి, ఇక్కడ చాందినీ బండ్లు వచ్చినాయి కదా, ఫస్ట్ నుంచి ఈ వీడియో ఎండింగ్ వరకు ఎన్ని చాందినీ బండ్లు వచ్చాయి అనేది ఎవరైనా గెస్ చేయగలరా? ఒకవేళ అలా గెస్ చేయగలిగితే ప్లీజ్ కామెంట్. కాయ రాజా కాయ. ఏయ్ ఏయ్ ఏదే రాయి పెట్టి పక్కన పెడతాడా?
బావా ఆడ 10 రూపాయలు పెట్టుకుని చిల్లర దగ్గర. ఆడ 10 రూపాయలు.
ఏయ్ వేసుకో
చిల్లర వేస్తావా?
కానీ
ఆ దాని 10 రూపాయలు పెట్టినా ఆ ముందు ఇచ్చినావులే. అయ్యవా ఇక్కడ కాడు ఇంకట కాడు.
ఏయ్ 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 10కి 10, 20కి 20, 50కి 50, 100కి 100 వేసుకో.
అవన్నా డబ్బులు ఇవ్వాలా? ఓ 7 రూపాయలు తీసుకున్నాను.
రాత్రి అమ్మవారి మెరవనికి వస్తారు. దారి దారి చూద్దాం, వెతుకుతాం ముందు. Wait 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 wait. దారి దారి తెస్తా. ఓం నమ శివాయ.
బా తిందాం మేడం. అవి కూడా తీయండి.
యూట్యూబ్ ఛానల్ లేక యూట్యూబ్ ఛానల్ పెట్టేదానికి
YouTube channel please. ఎవర్రా? అల్లమ్మా పారా. రే ఏం తింటావు చెప్పు. తినలేదంటే పదా తిందాం.
ఆడ తిన్నాం పా, ఇంటికాడ దుమ్ము దుమ్ము ఆడ టౌన్లో తిన్నాం పా, తిన్నా పోయి పానీపూరి పోదాం ఆడ అందరం.
ఎక్కడా?
ఈ రోజున ఏంది, ఈ రోజే లాస్ట్ అన్ని చెప్పు, తాగడం కానీ గీయడం కానీ ఎన్ని రేపటి నుంచి మానేసి బాడీ పెంచుదాం అనుకుంటున్నా.
ఆహా.
గుర్తుపెట్టుకో, బాడీ పెంచుదాం అనుకుంటున్నా.
మరి ఈరోజు kanaka rudramma తిరుణాళ్ళ సందర్భంగా పల్లి మాడిపేటల సాంబశివ గారు మరియు వారి కుటుంబ సభ్యులు అమ్మవారి మొక్కుబడి సందర్భంగా రథోత్సవంతో అమ్మవారి దర్శనానికి వచ్చి
రారా ఏ వాడా? అదే కదా, వాడు లేకపోతే రాడు కదా. వాడు లేకపోతే రాడు కదరా మీరా. పని పని.
ఎవర్రా, ఎవరెవరు వచ్చారా?
అయితే పగలే బెటర్ అనుకుంటా, నైట్ వస్తే ఏంటంటే తలకాయ నొప్పి, కనపడదు.
కనపడదు, ఎవరికి దెబ్బ వేస్తామో ఏమో తెలియదు.
యాడ బండి ఉన్నదో యాడ బండి దుమ్ములు వేస్తా
ఏయ్ వెధవా.
నాకు ఉన్నది వాళ్ళు చేస్తారు కెపాసిటీ రావాలంటే.
ముందుకు ఇప్పుడు ఎంత క్లారిటీ వచ్చింది.
ఏమేపది
జెమిని. ఏందో ఇది ఓపెన్ చేయగానే మన ఫోటో ఏ ఫోటో కావాలి దాన్ని క్లిక్ చేసి నెక్స్ట్ ఒకటి ఆప్షన్ పెట్టినప్పుడు మనం ఎతికింది, మనం ఎతికింది దిగుతుంది ఈ యాప్లో ఇది.
Please support me friends, like, share, comment and subscribe.